మిక్సీకి అయితే పట్టి పట్టుకుని వచ్చేసాను. ఇప్పుడు వడకట్టుకుంటా. పిప్పు పిప్పు దిగకుండా సారం వరకేనమాట.
ఆరోగ్యానికి మంచిది. పోయి
తేనె తీసుకో.
తేనె తేనె అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజైతే జ్యూస్ చేసుకోబోతున్నాము. ఆ జ్యూసు మీరు కూడా చూసి ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ జ్యూసు ఆ జ్యూస్ అయితే ఇప్పుడు మేము చేసుకునే జ్యూస్ అయితే మీరు తప్పనిసరిగా అయితే చూసేయండి. చూసి ఆ జ్యూసు ఎలా ఉందో చూసి ఆ జ్యూసు మీరు కూడా చేసుకొని తాగండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మా వీడియోలు చూసేదానికి మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాగా ఆరోగ్యంగా ఉండాలా. ఆ లైక్ మటుకు తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ వీడియోని చూసి మటుకు ఊరికే వెళ్ళిపోబాకండి. ఆ లైక్ మటుకు తప్పనిసరిగా చేసేయండి. ఇంకా ఇప్పుడు కొన్ని కొన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాం. తప్పనిసరిగా మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే ఈ ఛానల్లో తొందరగా మోనిటైజేషన్కి దగ్గరలో అందుబాటులో ఉండదు. కానీ లెంత్ వీడియోలు పెద్ద వీడియోలు చూడాలా. వాచ్ టైం అయితే ఇంకా రాలేదు. వాచ్ టైం వస్తేనే మోనిటైజేషన్కి ఎలిజిబిలిటీ అవుతుంది. అందుకని ఈ పెద్ద వీడియోలు తప్పనిసరిగా చూడండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యము, వీడియోలేకైతే వెళ్ళిపోదాం రండి, చూద్దాం రండి. ఈయన ఏమేమో తీసుకొని ఉండవు జ్యూస్కే,
క్యారెట్, ఒక టమోటా, బీట్రూట్ మూడు అన్నమాట.
మూడు కలిపి జ్యూసు తయారు విధానం.
ముందుగా అయితే ఈ కడిగేసుకుంటా నీళ్ళల్లో వేసి, మట్టి లేకుండా. చాకు నిందేదే
షాకు ఏడబెట్టావు అన్నీ చూసుకోవాలి. షాకు కూడా మర్చిపోతే కటింగ్ జ్యూస్ చేసే
నేను ఆడ పెట్టుకున్నా, ఏడుంది అనుకున్నాను.
జ్యూస్ చేసే సరైన పద్ధతి ఇదేనా? షాకు మర్చిపోయేది.
దీంట్లో మురికి అంతా తీసేసుకొని కడుక్కొని అప్పుడు పొక్కు తీసుకోవాలి మనం.
ఈ జ్యూస్ అనేది అప్పుడు ఎట్ట చేస్తారబ్బా ఏందబ్బా అని అనుకునేది. ఈ జ్యూసు మామూలుగా దాని అంటే అప్పుడు ఏమి లేవు కాబట్టి అప్పుడు అయ్యో ఒక దినాలు జ్యూస్ ఎలా చేసుకోవాలని తెలియని దినాలు అన్నమాట.
పై పొక్కు అయితే తీసేసుకుంటుండ. ఈ పై పొక్కు అంతా తీసేసుకోవాలన్నమాట పలసంగా. కత్తిపీటతో ఆలస్యం అవుతుంది.
కత్తి పెడతావు,
ఇదైతే సప్ సప్ సప్న చేస్తుంది.
కత్తితో ఒక సైడ్కి కొయ్యాలా.
ఇప్పుడు అయిపోల్లా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి
జ్యూసు ఆరోగ్యానికి మంచిది, రక్తం పడుతుంది.
వారానికి రెండు సార్లు అయినా మూడు సార్లు అయినా చేసుకొని ఈ మధ్య చేస్తున్నా, మళ్ళా ఆపేసా.
పైనే నైస్గా లాగాలి, లేకపోతే లోపల కండతోటే ఎత్తుకొని వెళ్తుంది అది.
ఇప్పుడు పలస కావాల పొక్క పొక్కు చూడట్టున్నా పలసంగా
పలసంగా లోపల ఉన్నదంతా గుజ్జంతా లాగేస్తుంది. పైనే నైస్గా అట్ట అంటుంటే ఆడికి పైనే వస్తుంది. ఆరోగ్యం బాగలేనప్పుడే కాదు, ఆరోగ్యం బాగున్నప్పుడు కూడా ఇలాంటివి చేసుకొని తింటే ఆరోగ్యానికి
తాగితే తాగాలి, తినేది కాదు, ఈ తాగి తాగేటి జ్యూస్ అన్నమాట.
జ్యూస్ చేసుకొని తాగితే ఆరోగ్యానికి మంచిది.
బీట్రూట్
క్యారెటు బీట్రూటు రెండు కలిపి
రక్తం పడతాయి అన్నమాట.
అందులో ఒక టమోటా ఇవన్నీ కలిపి జ్యూస్ అన్నమాట. ఈ జ్యూసు ఎంతమందికి ఇష్టమో వాళ్ళు లైక్ కొట్టండి. ఈ జ్యూసు ఇష్టం లేని వాళ్ళు లైక్ మాట కొట్టబాకండి. ఎందుకంటే బాగా నచ్చినప్పుడు ఏ పని కూడా చేయకూడదు. అందుకని ఈ జ్యూసు బాగుంది అనిపిస్తేనే ఒక లైక్ కొట్టండి. చూసిన ప్రతి ఒక్కరూ రైట్, బాగా సూపర్గా ఉంది జ్యూసు, ఈ జ్యూసు ఆరోగ్యానికి మంచిది అని మీకు అనిపిస్తే ఒక లైక్ కొట్టండి. లేదు బాగలేదు అనుకుంటే డిస్లైక్ కొట్టండి. డిస్లైక్ ఉండేది ఎందుకంటే బాగలేదు అని చెప్పేదానికి. అలా
పొక్కు అయితే తీసేసుకున్నాను, తురుముకోవాలి. అది ఎట్టి తురిమేస్తా. పొక్కు అయితే తీసేసుకున్నాను, తురుముకుంటున్నా.
ఆ విధంగా అన్నిటిని తురుముకొని మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి.
అవును, ఇప్పుడు మిక్సీ ఉండదు, అప్పుడు ఎట చేస్తావు దాన్ని?
మిక్సీ లేకపోతే నేను చేయాలి.
మిక్సీ లేకపోతే చేసేదానికి వీలు పడదు.
తురుముకుంటే మెత్తగా బాగా త్వరగా అయిపోతుంది పని. బాగా ఇలాగా
మిక్సీ లేనప్పుడు దాని అంతా తురుముకొని దాంట్లో రుబ్బు రోల్లో వేసుకొని
రుబ్బాలి.
రుబ్బితే మెత్తంగా రుబ్బేసుకొని అప్పుడు మళ్ళీ గుడ్డ తీసుకొని గుడ్డలో పిండుకునేది. ఎట్టయినా ఓకే. అది కరెంట్ లేని పని, ఇది కరెంటుతో పని.
ఇప్పుడు ఎంత కరెంట్ ఉందో లేదో చూడు మనకి.
కరెంటు కరెంటు ఉందో లేదో లేనట్టుంది, నాకు డౌట్ వచ్చింది. లైట్లు గీట్లు వెలిగినట్టు చేసినట్టు ఏమి లేవు. లైట్లు వెలిగితే ఉంటుంది.
మెత్తగా అయిపోతుంది.
మెత్తగా ఉన్నది ఊరికి. తురమటం అయితే అయిపోయింది. టమాటా కటింగ్ చేస్తుందా?
ఎంత బాగున్నాయి చూడ, కలర్గా పూలు ఉన్నట్టుండయి. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలన్నమాట ఇదంతా. ఇప్పుడు
వేసేస్తా అయితే. వేయి.
అంతా వేసామనుకో మెదగదు. సగం వేస్తున్నా, రెండు వాయిలుగా.
పోయి
కొన్ని నీళ్ళు కొంచెమే పోసుకోవాలి.
ఎక్కువ పోయకూడదు. లైట్ వెలిగింది. ఆపేసి.
మిక్సీకి అయితే పట్టి పట్టుకొని వచ్చేసాను. ఇప్పుడు వడకట్టుకుంటా వడ్డేసి పిప్పు పిప్పు దిగకుండా సారం వరకేనమాట.
అప్పటికే కొంత దిగేసింది.
దిగిపోయింది.
దాన్ని మళ్ళీ
ఎక్కువ నీళ్ళు కూడా పోసుకోకూడదు అనమాట, మోయినంగా పోసుకోవాలి. పిండేస్తే ఒకసారి పని అయిపోతుంది అనమాట.
గట్టిగా పిండేస్తే పిండటం అయిపోయిందే.
అయిపోయింది.
ఇప్పుడు ఆ విధంగా పిండకపోతే ఆ పిప్పి అనేది అదిగో ఇప్పుడు బాగా వచ్చేసింది. ఆ విధంగా పిండకపోతే ఇప్పుడు ఆ పిప్పి కడుపులోకి పోతే అరుగుదల అవ్వదు అనమాట.
రసం వరకే తీసాను అనమాట.
అందుకని రసం వరకే తీసుకొని తాగితే ఆరోగ్యానికి మంచిది. పోయి
తేనె తీసుకో.
తేనె తేనె అయితే పోస్తుండా. ఇప్పుడు మామూలుగా అయితే ఇట్టా ఇదిగో ఈ సీసా వాడుతున్నాం.
ఇది ఈ సీసా అయితే అయిపోయింది అనమాట. ఇది రెండో సీసా అయితే తెచ్చాడు మా ఆయన. ఇప్పుడు ఒక స్పూను దీంట్లో ఒక స్పూన్, దీంట్లో ఒక స్పూన్ వేస్తాను.
గ్లాసులు అయితే ప్లాస్టిక్ గ్లాసులు తెచ్చుకున్నాము. గ్లాస్ గ్లాస్ కావాలంటే అవి ఇక్కడ దొరకవు.
గాజు గ్లాసులు.
గాజు గ్లాసులు దొరకాలంటే ఇక్కడ దొరకవు, వెళ్తే టౌన్కి వెళ్ళాలా. కాకుంటే మన ఈ మధ్య ఒక ఫోన్ కానీ ఇస్తే గ్లాసులు ఇస్తాం అంటున్నారు. ఈ ఫోన్ ఇస్తే మాకు గ్లాసులు తీసుకుంటాం అనుకో, వీడియో తీసుకునే దానికి ఉంటుందో ఉండదని మేమైతే తీసుకోలేదు. ఈ డిస్కో గ్లాసులలోనే చేస్తాం.
అప్పటికి ఫోన్ ఇచ్చి గాజు గ్లాసులు తీసుకోవాలి నువ్వా? పెట్టేసుకోవాలి.
తేనె వేసుకొని బాగా కలిపెట్టుకొని తాగాలన్నమాట.
ఎండు ఖర్జూరం పొడిగాడు ఉంటే వేసుకోవచ్చు, మా దగ్గర అయితే లేదు. తేనె వరకే వేసుకొని తాగుతున్నాం అనమాట.
మేము ఎలా చేసుకున్నామో మీరు కామెంట్లో చెప్పాలి.
తాగు.
జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. జ్యూస్ అయితే సూపర్ సూపర్గా ఉంది. కొంచెం కొంచెం తాగాల, రోన్ రోన్ కొంచెం. అంటే ఆమెనే తాగకూడదు, ఆమెనే తాగేస్తే ఒంటికి పట్టదనమాట. అందుకని కొంచెమే తాగాలి.
టీ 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 ఎలా తాగుతాం అలాగ తాగాలన్నమాట.
జ్యూస్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. ఈ రోజుకైతే ఈ వీడియో అయితేనే మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అందరికీ సెలవు, బాయ్.